ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. నరసింహ శతకంలో 75వ పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో ఏమంటున్నాడో చూద్దాం. వసుధాస్థలంబున వర్ణహీనుడుగానే బహుళ దురాచార పరుడుగానే తడపి కాశీయని ధర్మశూన్యుడుగానే చదువనేరని మూఢజనుడుగానే సకల మానవులు మెచ్చని కృతఘ్నుడుగానే చూడ సొంపును లేని శుంఠగానే అప్రతిష్టలకు లోనైన దీనుడుగానే ప్రతిదినము నీదు భజన చేబరగునట్టి ప్రతిదినము నీదు భజన చేబరగునట్టి వానికే వంకలేదయ్య వచ్చు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ఈ భూమిపై కులహీనుడైనా, చెడు ప్రవర్తన కలవాడైనా, దురాచారుడైనా, చదువురాని మూర్ఖుడైనా, అందము లేని ముద్దు అయినా, అప్రతిష్టల పాలైన మందభాగ్యుడైనా, ఏమీ తెలియని మొరటువాడే అయినా ప్రతిదినము నీ భజనతో గడుపువానికి ఏ విధమైన వంక ఉండదు కదా. వానికి ముక్తి తప్పగా ప్రాప్తించును తండ్రి అని ఆ స్వామికే చెప్తున్నాడు. అంటే మనల్ని మార్చుకోమని, ఆ దారిలో నడవమని ఆ శేషప్ప కవి మనందరి విషయంగా స్వామితో చెప్తున్నాడు. అంటే మనం వినాలి. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులకు చెప్పే సమాధానాన్ని అధ్యక్ష అని ఆ అధ్యక్ష పదవిలో కూర్చున్నటువంటి స్పీకర్కు చెప్తున్నట్టుగా ఆ శేషప్ప కవి మనకు చెప్పే విషయాన్ని స్వామితో చెప్తున్నాడు. అంటే మనము విని మనల్ని మార్చుకొని మసులుకోవాలనే ఉద్దేశంతో. జై శ్రీ నరసింహస్వామినే నమః.
వసుధాస్థలంబున వర్ణహీనుడుగానే బహుళ దురాచార పరుడుగానే తడపి కాశీయని ధర్మశూన్యుడుగానే చదువనేరని మూఢజనుడుగానే సకల మానవులు మెచ్చని కృతఘ్నుడుగానే చూడ సొంపును లేని శుంఠగానే అప్రతిష్టలకు లోనైన దీనుడుగానే ప్రతిదినము నీదు భజన చేబరగునట్టి ప్రతిదినము నీదు భజన చేబరగునట్టి వానికే వంకలేదయ్య వచ్చు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ఈ భూమిపై కులహీనుడైనా, చెడు ప్రవర్తన కలవాడైనా, దురాచారుడైనా, చదువురాని మూర్ఖుడైనా, అందము లేని ముద్దు అయినా, అప్రతిష్టల పాలైన మందభాగ్యుడైనా, ఏమీ తెలియని మొరటువాడే అయినా ప్రతిదినము నీ భజనతో గడుపువానికి ఏ విధమైన వంక ఉండదు కదా. వానికి ముక్తి తప్పగా ప్రాప్తించును తండ్రి. జై శ్రీ నరసింహస్వామినే నమః.